అంటే ఒక ఒక పదివేల ఇటుకే లక్ష రూపాయల దాకా వెళ్తుంది విత్ ట్రావెల్ అలవెన్సెస్ తోటి. అంటే ఆ రకంగా రెండు లక్షలు ఇటుకకే పోతుంది. మరి తను మెటీరియల్ ఎక్కడ తెచ్చుకోవాలి, మేస్త్రికి ఏమి ఇచ్చుకోవాలి? ప్లీజ్, ఇంత దారుణమా అసలు? ఈ ప్రాంతంలో అసలు ఇటుక బట్టీలకు కానీ సిమెంట్ ఇటుకలు నడిపేటువంటి కేంద్రాలకు సరైనటువంటి పర్మిషన్లు ఉన్నాయా? మైనింగ్ అధికారుల పర్మిషన్ ఉందా? పర్యావరణం పర్మిషన్ ఉందా? స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా? అరే పర్మిషన్ లేకుండా మీరు ఇష్టానుసారంగా, ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం భద్రాద్రి కొత్తగూడెం. ఇక్కడ ఏజెన్సీలకు ఏజెన్సీలో ఒక ట్రైబ్స్కి వచ్చినటువంటి ఇల్లులను కూడా కట్టుకునే ప్రయత్నం చేస్తా ఉంటే ట్రైబుల్ దగ్గర నుంచి కదా ఇప్పుడు అధిక మొత్తంలో మరి ఇప్పుడు ఈ డబ్బులు వసూలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఆరు ఏడు నెలలు గడిచేసరికి ఈ రోజు ఈ రోజు స్టిల్ now rate అనేది ఎనభై ఐదు ఎనభై ఆరు వేలకు వెళ్ళడం జరిగింది. అలా ఎలా సాధ్యమవుతుంది? అసలు ఈ ప్రాంతంలో అసలు ఇటుక బట్టీలకు కానీ సిమెంట్ ఇటుకలు నడిపేటువంటి కేంద్రాలకు సరైనటువంటి పర్మిషన్లు ఉన్నాయా? మైనింగ్ అధికారుల. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయికుమార్ కోటెక్కల. గత ఇంతకు ముందు కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోస్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు ఈ వీడియో మాట్లాడడానికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇల్లును కూడా చాలా పెద్ద మొత్తంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేలు పైచీలు దాదాపు ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా ఇప్పుడు మనం హైలైట్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, అంశం ఏంటంటే, సిమెంట్ ఇటుకలు కానీ ఎర్ర ఇటుకలు కానీ, అంటే కాల్చినటువంటి ఎర్ర ఇటుకలు కానీ ప్రధానంగా ఒక ఆరు నెలల లోపునే, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో దాదాపు ఒక యాభై వేలు ఉన్నటువంటి ఇటుకలు, అంటే ఎర్ర ఇటుకలు పదివేల ఇటుక ఒక లారీకి లోడ్ చేసేటువంటి ఇటుక పదివేల రూపాయ పదివేల ఇటుక యాభై నుంచి అరవై ఐదు వేలలో ఉన్నటువంటి రేటు ఇప్పుడు ఒక ఆరు ఏడు నెలలు గడిచేసరికి ఈ రోజు ఈ రోజు స్టిల్ now rate అనేది ఎనభై ఐదు ఎనభై ఆరు వేలకు వెళ్ళడం జరిగింది. అలా ఎలా సాధ్యమవుతుంది? ఒక ఆరు నెలలు గడిచే లోపున ఇష్టానుసారంగా రేట్లు ఎలా పెంచేస్తారు? ఇది ప్రధానమైన సమస్య. ఎవరైతే వారి యొక్క జీవితాలలో ఇల్లు అనేది ఒక కలగా భావించి గుడిసెలల్లో రేకుల కింద బతికేటువంటి ఒక సామాన్యులకు, దిగువ మధ్యతరగతి ప్రజలకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లులు వచ్చి ఒక పేదోడి సొంతింటి కల నెరవేరుతా ఉంటే, ఈ విధంగా కబ్జాదారులు ఎవరైతే ఆ తినాలి ఈ టైంలోనే మాకు డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో రేట్లు పెంచడం అనేది ఎంత దారుణమైన విషయం ఇది. నేను కూడా అశ్వాపురం వెళ్ళడం జరిగింది. అశ్వాపురం ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ వారు కూడా తగిన చర్యలు తీసుకోవడంలో కొంత జాప్యం చేస్తున్నారు. ఈ విషయం పట్ల స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఐటీడీఏ పిఓ గారు కానీ స్పందించాలి. ప్రజలకి న్యాయం జరిగేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే పథకాన్ని అందించాలనే ఉద్దేశంతో స్థానికంగా ఉన్న మా శాసనసభ్యులు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు ఒక కమిట్మెంట్ తో ముందుకెళ్తా ఉంటే ఈ రకంగా పేదల్ని దోచుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత అధికారులు అందరి మీద ఉందనేది మరోసారి నొక్కాని చెప్పడం జరుగుతుంది. మరి మొదటి విడతలో చూసుకున్నట్లయితే సామాన్యులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ సమానంగా పంచడం జరిగింది. కానీ దీంట్లో ఐటీడీఏ తరఫున కేవలం ట్రైబ్స్కే మరి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విడతలో వచ్చేటువంటి ఇల్లులన్నీ కూడా ట్రైబ్స్కే వస్తున్నాయి. ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం భద్రాద్రి కొత్తగూడెం. ఇక్కడ ఏజెన్సీలకు ఏజెన్సీలో ఒక ట్రైబ్స్కి వచ్చినటువంటి ఇల్లులను కూడా కట్టుకునే ప్రయత్నం చేస్తా ఉంటే ట్రైబుల్ దగ్గర నుంచి కదా ఇప్పుడు అధిక మొత్తంలో మరి ఇప్పుడు ఈ డబ్బులు వసూలు చేసే కార్యక్రమం జరుగుతుంది. మరి ఒక ట్రైబ్ ఎమ్మెల్యే ఉండి ట్రైబ్స్ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి ఏదో చేయాలన్న ఉద్దేశం సర్వీసులోకి వచ్చినటువంటి అధికారులు కూడా పట్టించుకోకపోవడం అనేది ఇది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచించాలి ఒక అంశం అనేది. ఇంకో విషయం ఏంటంటే, సరే ఎర్ర ఇటుకలని రేటు పెంచినను, మామూలు సిమెంట్ ఇటుకలు కూడాను ఒక పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల రేటు ఈ రోజు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు రూపాయలకు వెళ్ళిపోయింది. అలా ఎలా పెరిగింది? జిఎస్టీ సిమెంటు మరియు ఐరన్ రేట్ అనేది ప్రతి ఒక్క సిమెంట్ కట్ట పైన ముప్పై ఐదు రూపాయలు, ప్రతి ఒక్క ఐరన్ రేటు పైన నలభై నుంచి నలభై రూపాయలు తగ్గడం జరిగింది జిఎస్టీ తగ్గడం వల్ల. కానీ సిమెంట్ ఇటుకలు కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఎట్లా పెరుగుతాయి అసలు? ఇంత దారుణమా అసలు? ఈ ప్రాంతంలో అసలు ఇటుక బట్టీలకు కానీ సిమెంట్ ఇటుకలు నడిపేటువంటి కేంద్రాలకు సరైనటువంటి పర్మిషన్లు ఉన్నాయా? మైనింగ్ అధికారుల పర్మిషన్ ఉందా? పర్యావరణం పర్మిషన్ ఉందా? స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా? అరే పర్మిషన్ లేకుండా మీరు ఇష్టానుసారంగా చేసే వ్యాపారానికి కూడా ఈ విధంగా దోపిడీ చేయడం వల్ల ఎవరికి న్యాయం చేస్తున్నారు మీరు? ఈ విధంగా ప్రశ్నించినటువంటి వ్యక్తులకు బెదిరింపులు చేస్తున్నారు మీరు. ఆలోచించాలి. సమకాలీన అంశాల పట్ల మాట్లాడటంలో మాలాంటి బాధ్యత గలటువంటి పౌరుల పట్ల దా దాడులు చేస్తాం, బెదిరింపు చర్యలు చేస్తాం అనేది ఎంతవరకు శ్రేయస్కరం, ఎంతవరకు న్యాయం ఆలోచించాలి. సామాన్యుడికి మేలు చేయండి, సామాన్యుడికి ఒక రూపాయి తక్కువగా అమ్మే విధంగా మీరు చూసుకోవాలే కానీ ఆ ఒకప్పుడు ఎన్నో బట్టీలు బట్టీలు ఉండేది, ఈ రోజు మాకు మట్టి దొరకట్లేదు, దానివల్ల ఎన్నో బట్టీలు మూతపడినాయని మాట్లాడుతున్నారు. బట్టీలు మూతపడితే ఏంటి, ఏదైతేనేంటి, ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక కంటిన్యూస్ గా ప్రతి ఇయర్ ఒక బడ్జెట్ సెషన్ లో ఇంత బడ్జెట్ పెట్టుకొని ప్రతి నియోజకవర్గానికి నేను ఇల్లులు ఇస్తూ వెళ్తాను, ఇది నిరంతరంగా కొనసాగే ప్రక్రియ అని మా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు. అంటే ఇది మూడు వందల అరవై రోజులు కంటిన్యూస్ అవుతూనే ఉంటది కదా. అంటే మీకు ఖచ్చితంగా మీకు వ్యాపారం జరుగుతూనే ఉంటుంది. మీరు రేట్లు ఈ రకంగా పెంచుకుంటూ పోతే ఒక సామాన్యుడు ఇల్లు ఎలా కట్టుకుంటాడు? అది ఇక్కడ ప్రధానమైన సమస్య. ఐదు లక్షలు ఇస్తున్నారు, దాంట్లో సంతోషంగా తీసుకొని కట్టుకుందాం అనుకుంటే మీ ఇటుకలే ఒక ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే మినిమం కనీసానికి అతనికి ముప్పై వేలు ఇరవై వేలు ఇటుక కావాలి. అంటే ఒక ఒక పదివేల ఇటుకే లక్ష రూపాయల దాకా వెళ్తుంది విత్ ట్రావెల్ అలవెన్సెస్ తోటి. అంటే ఆ రకంగా రెండు లక్షలు ఇటుకకే పోతుంది. మరి తను మెటీరియల్ ఎక్కడ తెచ్చుకోవాలి, మేస్త్రికి ఏమి ఇచ్చుకోవాలి? ప్లీజ్ దయచేసి ఈ రేట్ల విషయంలో కలెక్టర్ గారు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి మరియు ఐటీడీఏ తరఫున పిఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు పట్టించుకోండి. ఇకనైనా ఈ సమస్య పట్ల ఆ- ఆలోచన చేయండి. ఎవరి ప్యాకేజీలు వాళ్ళు తీసుకొని, ఎవరు మాట్లాడితే వాళ్ళ నోరును నొక్కేసే విధంగా వాళ్ళకి ఇంత మూటలు అప్పచెప్పి ఈ బంద్ చేయాలి. సామాన్యుడికి అన్యాయం జరుగుతుంది, ఒక మధ్యతరగతి పేదోడికి అన్యాయం జరుగుతుంది. దయచేసి దాన్ని పట్టించుకోండి, ఈ సమస్యను పరిష్కరించండి సత్వరమే. అది ఫ్రెండ్స్, నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఇందిరమ్మ లబ్ధిదారులు అయ్యుండి మీరు ఇల్లు కట్టుకునే క్రమంలో మీకు కూడా ఈ సమస్య ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన సమస్యను అందరికీ తెలియజేయండి. రైట్, సైనింగ్ ఆఫ్. నేను మీ కోరెక్కల సాయికుమార్ సాయికుమార్ సోషల్ యాక్టివిస్ట్.